అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు వార్తాపత్రికలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా వీడియోలు చేద్దాం. ఏదైనా సరే ఒకవేళ చెప్పే విధానంలో ఏమన్నా మార్పు చేయాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాన్ని బట్టి నేను కూడా అంటే కొత్త కాబట్టి మీరు చెప్పిన సలహాలు పాటిస్తూ ఉంటాను. ఓకే, అయితే ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. కుట్రదారు జగనే, కుట్రదారు జగనే అంట. ఎక్కడ కాకినాడ పోర్ట్ ఉంది కదా, కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణా ఉంది కదా, దానిపైన అనమాట ఈ వార్త. కాకినాడ సీపోర్ట్ సెజ్లోని మూడు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయల వాటాలు బలవంతంగా లాక్కున్నారు. వారిచ్చినంత తీసుకునే సంతకాలు చేయాలని ఒత్తిడి తెచ్చారు. ఈ వాటాలన్నీ జగన్కేనని విక్రాంత్ రెడ్డే చెప్పారు. అమలు చేసిందేమో వైవి సుబ్బారెడ్డి అంట, కుమారుడు విక్రాంత్ రెడ్డి. అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించారు. ఇది పరిస్థితి. అతను చెప్పింది చేయాలంటూ జగన్ ఆదేశించారు. తప్పుడు ఆడి ఆడిట్ నివేదికతో బెదిరించి వాటాలు అరబిందో పరం. కేవీ రావు ఫిర్యాదుతో సిఐడి కేసు నమోదు. వైకాపా హయాంలో నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దాష్టీకాలు, దోపిడీని కళ్ళకు కట్టే మరో ఉదంతం వెలుగు చూసింది. కాకినాడ పోర్టు సెజ్లోని మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన వాటాను కారు చౌకగా కొట్టేయడానికి జగన్ కుట్ర పన్నితే దాన్ని ఆయన బాబాయ్ వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి తూచా తప్పకుండా అమలు చేసిన వైనం బాధితుడి ఫిర్యాదుతో బయటపడింది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులపైన అక్రమ కేసులు పెడతామని, అరెస్టు చేసి జైలుకు పంపిస్తామని, మీ వ్యాపారాల్ని మాయం చేస్తామని తనను బెదిరించి ఒత్తిడి చేసి కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్లోని రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల విలువైన వాటాలను నాలుగు వందల తొంభై కో తొంభై ఒక్క కోట్లకు, కాకినాడ సెజ్లోని పదకొండు వందల తొమ్మిది కోట్ల రూపాయల విలువైన వాటాలను పన్నెండు కోట్ల రూపాయలకు బలవంతంగా అరబిందో సంస్థకు బదలాయించుకున్నారని బాధితుడు కర్ణాటి వెంకటేశ్వరరావు అంటే కేవీ రావు సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సిఐడి కేసు నమోదు చేసింది. మొత్తంగా మూడు వేల కోట్ల రూపాయల మేర దోచుకున్నారని ఎఫ్ఐఆర్లో పేర్కొంది. నేరపూరిత బెదిరింపు ఐపీసీ ఐదు వందల ఆరు, బెదిరింపు ఐపీసీ మూడు వందల ఎనభై నాలుగు, మోసం ఐపీసీ ఫోర్ ట్వంటీ, నేరానికి ప్రేరేపించడం ఐపీసీ నూట తొమ్మిది, ఫోర్జరీ ఐపీసీ నాలుగు వందల అరవై ఏడు, నేరపూరిత కుట్ర వన్ ట్వంటీ బి, వ్యవస్థీకృత నేరం B S B N F B N S one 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 సెక్షన్ల కింద సెక్షన్ల కింద అయితే అభియోగాలు మోపారంటండి. అభియోగాలు మోపింది. జగన్మోహన్ రెడ్డికి వరుసకు సోదరుడైన why Vikrant Reddy, Vaikapa M P V Vijayasai Reddy, ఆయన అల్లుడి సోదరుడు అరబిందో సంస్థ ప్రతినిధి P Sarath Chandra Reddy, P K F Sridhar and సంతానం, ఎల్ఎల్పి ఆడిట్ సంస్థలు, Aurobindo realty and infrastructure private limited దాని డైరెక్టర్లు ఇతరులను ఈ కేసులో నిందితులుగా చేర్చింది. కేవీ రావు ఫిర్యాదులోని ప్రధాన అంశాలు అంటావి ఏంటో చూద్దాం. జగన్ సీఎం అయ్యాక కాకినాడ పోర్టుకు కొరవడిన సహకారం. కాకినాడ సెజ్కు పొన్నాడ, మూలపేట, జ రమణక్కపేటలో ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాల భూములు ఉన్నాయి. అందులో కేఐహెచ్ఎల్, హెచ్పిఎల్, కేవీఆర్ గ్రూప్నకు నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం వాటా ఉండగా మిగతా వాటా జిఎంఆర్ది. దానికి సంబంధించి వివరంగా రాశారండి. నిందితులు ఎవరెవరు అనేది కూడా A one, A two, A three, A five ఎవరెవరు అనేది కూడా ఇక్కడ రాశారు చూడండి. ఐపీఎస్ అధికారి సంజయ్ సస్పెన్షన్ అంట. అగ్నిమాపక డీజీ, సిఐడి చీఫ్ హోదాల్లో అక్రమాలు, నిధులు దుర్వినియోగానికి పాల్పడినట్లు విజిలెన్స్ విచారణలో వెల్లడి. ఆ నివేదిక ఆధారంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వం. సిఐడి చీఫ్ సంజయ్ ఎంతో దుర్మార్గుడో అందరికీ తెలుసు కదా. ఏమేం చేశాడు, చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా ఇరికించాలని చూశాడు, మొత్తం ఇది పరిస్థితి. లోపల పేజీలో వార్తలు చూడండి. ఇక్కడ వరి ఉద్యాన పంటకు ఫెయింజల్ దెబ్బంట. ప్రకాశం ప్రకాశంలో నీట మునిగిన పొగాకు తోటలు. ఈ ఫెయింజల్ తుఫాన్ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ వరి ఉద్యాన పంటలు ఏవైతే ఉంటాయో వాటి మీద పడ్డాయంట. దానితో పాటు ప్రకాశం జిల్లాలో అయితే నీట మునిగిన పొగాకు తోటలంట. మనుషులను ఉతికేస్తుంది హ్యూమన్ వాషింగ్ మెషిన్ను సిద్ధం చేసిన జపాన్ కంపెనీ. అదొక వార్త ఉంది. ఆరు రూపాయలకే టన్ను ఇసుక తవ్వుతారట. యంత్రాలతో తవ్వే రేవుల్లో దోపిడీకి స్కెచ్. కూలీలతో తవ్వే రీచ్ల్లో ఇప్పటికే ఇదే దందా. లారీకి ఐదు నుంచి ఆరు వేల చొప్పున అదనపు వసూళ్లు. అన్ని చోట్ల ఎమ్మెల్యేలు, ఎంపీల అండ. ఈ ఇసుక తవ్వకాల్లో జరిగేటటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీల అరాచకాలు, దోపిడీకి అండగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోకపోతే మాత్రం సేమ్ తెలుగుదేశం పార్టీకి కూడా మళ్ళీ ఇసుక దోపిడీ అనే పదాన్ని అయితే ఆపాదిస్తారు. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎన్ని పనులున్నా ఇలాంటి వాటి మీద మాత్రం కన్నేయాలి. చంద్రబాబు నాయుడు గారికి ఇది తప్పదు. ఎందుకంటే పార్టీ బలోపేతం అవుతున్నటువంటి సమయం, మళ్ళీ తప్పులు జరిగి పార్టీ వీక్ అవ్వకూడదు. దాని ద్వారా వేరే పార్టీ గెల గెలిచే అవకాశం నెక్స్ట్ ఎన్నికల్లో రాకూడదు. ఇది జరగాలంటే మాత్రం ఇలాంటి తప్పుల్ని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చూసుకోవాల్సింది. శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డూలు అదనంగా తయారీకి తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలంట. ఓకే, మంచిది. అదానిపై జేపీసీ విచారణ జరపాల్సిందే. లోక్సభలో గలమెత్తిన విపక్షం వాకౌట్. ఇలాగైతే ఆదివారాల్లోనూ సభ నిర్వహిస్తా స్పీకర్. సంబ నం సంభల్ హింస ఓ కుట్ర అఖిలేష్. సరే, వృద్ధుడి నుంచి కోటిన్నర కొట్టేసిన సైబర్ నేరగాళ్ళంటండి. డిజిటల్ అరెస్టు అంటూ బెదిరింపులు, ఫిక్స్డ్ డిపాజిట్ సొమ్మును పంపి మోసపోయిన బాధితుడు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నానికి చెందిన డెబ్బై ఒక్క సంవత్సరాల విశ్రాంత ఉద్యోగి నుంచి సైబర్ నేరగాళ్లు ఏకంగా కోటి నలభై లక్షల రూపాయలు కాజేసిన విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. పట్టణ సిఐజి గోవిందరావు మంగళవారం వెల్లడించిన వివరాల ప్రకారం మీ అకౌంటుకు సంబంధించి భారీ కుంభకోణం జరగడంతో డిజిటల్ అరెస్టు అయ్యారు అని సైబర్ నేరగాళ్లు తొలుత వృద్ధుడిని ఫోన్లో తీవ్రంగా బెదిరించారు. అరెస్టు నుంచి తప్పించుకోవాలి అంటే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లుగా దాచుకున్న నగదును విత్డ్రా చేసి మరీ వారికి పంపించారు. మూడు రోజుల వ్యవధిలో ఆ మొత్తాన్ని నిందితులు చెప్పిన ఖాతాలకు జమ చేశారు. ఈ డిజిటల్ అరెస్ట్ అంటూ ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు చాలా ఎక్కువైనాయండి. దీని గురించి అవగాహన లేనటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి అరెస్ట్కి భయపడిపోయి దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలని వాళ్ళు ఏది చెప్తే అది, డబ్బులు ఎంత అడిగితే అంత అప్పులు చేసైనా సరే ఇవ్వటం మొదలుపెట్టారు. ఈ డిజిటల్ అరెస్ట్లు అనేవి ఉండవండి. ఏదైనా కేసు వస్తే మాత్రం ఫిజికల్గా పోలీసు వాళ్ళు వస్తారు, దానికి సంబంధించినటువంటి ఫిర్యాదు రిపోర్ట్ ఏదైతే అది తీసుకొచ్చి మనకు చూపించి మనల్ని తీసుకెళ్ళిపోతారు తప్ప డిజిటల్గా మనల్ని అరెస్ట్ చేసేదేంటి? కామాత్రం కొంచెమైనా అవగాహన కల్పించుకోవాలి, కొంచెమైనా అవగాహన తెచ్చుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. అరబిందోకు అదనంగా నూట డెబ్బై ఐదు కోట్లు. వన్ నాట్ ఫోర్ సేవల కింద ఒక్కో వాహనంపై నెలకు సగటున అరవై వేల రూపాయల వరకు లాభం. నాటి జగన్ ప్రభుత్వం అవ్యాజ్యమైన ప్రేమ. లెక్కలు తీసిన ఎన్డీఏ ప్రభుత్వం నగదు లభ్యత లేక నిర్వహణ నుంచి తప్పించుకుంటున్నట్లు యాజమాన్యం వెల్లడి. రాష్ట్రంలో నూట ఎనిమిది నూట నాలుగు అంబులెన్స్ల నిర్వహణలో ఘోరంగా విఫలమైనప్పటికీ అరబిందో సంస్థల యాజమాన్యానికి వైకాపా ప్రభుత్వం అదనంగా కోట్ల రూపాయలు చెల్లించిందని ఎన్డీఏ ప్రభుత్వం ప్రాథమికంగా లెక్కలు తీసింది. పూర్తిస్థాయి లెక్కలు తేల్చి చర్యలు తీసుకోవడంపై దృష్టి పెట్టింది. లాభాపేక్ష లేకుండా సేవా దృక్పథంతో నడపాల్సిన సర్వీసులు, ముఖ్యంగా వన్ నాట్ ఫోర్ అంబులెన్సుల నిర్వహణ ద్వారా అరబిందో భారీగా లాభాలు ఆర్జించింది. తక్కువ ఖర్చుతో ఖర్చుకు అదనంగా బిల్లులు చెల్లించి జగన్ ప్రభుత్వం ఆ సంస్థపై అవ్యాజ్యమైన ప్రేమ చూపించింది. క్షేత్రస్థాయిలో ఒక్కో అంబులెన్స్ నిర్వహణకు అయిన ఖర్చు కంటే అదనంగా యాభై వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు అరబిందోకు వైకాపా సర్కారు చెల్లించినట్లు అధికారులు లెక్క తేల్చారు. కనీసం ఈ అంబులెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో దీన్ని ఒక సేవా దృక్పథంతో నడపాల్సినటువంటి పరిస్థితి. ఆ సేవా దృక్పథం లేకపోగా ఈ రకంగా దోచుకోవటం కూడా వీరి యొక్క దుర్బుద్ధికి, ఆలోచనకి ఏదైతే ఉంటుందో దానికి అర్థం పట్టినట్లు లేదా?
మరీ ఇంత అలసత్వమా? జల్ జీవన్ మిషన్పై ఇంకా డీడీఆర్లు రూపొందించరా? అధికారుల తీరుపై సీఎం చంద్రబాబు అసహనం. ఆరు నెలల ప్రగతిపై నివేదిక ఇవ్వాలని మంత్రులకు ఆదేశం. పథకాల అమలు బాధ్యత వారిదేనని స్పష్టం. అధికారుల అలసత్వం, ఉదాసీనత వల్ల జల్ జీవన్ మిషన్ వంటి కేంద్ర పథకాలను వినియోగించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ పథకం కింద కొన్ని రాష్ట్రాలు కేంద్రం నుంచి నలభై నుంచి యాభై వేల రూపాయల కో నలభై నుంచి యాభై వేల కోట్ల రూపాయలు తెచ్చుకుంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా డిపిఆర్లు కూడా సిద్ధం చేసుకోలేని దుస్థితిలో ఉండడమేంటని అధికారులను నిలదీశారు. ఈ పథకం వచ్చే ఏడాది ముగిసిపోతుందని, ఇక మీరేం నిధులు వాడుకోగలరని కేంద్ర మంత్రులు, అధికారులు ప్రశ్నిస్తున్నారని గుర్తు గుర్తు చేశారు. మంగళవారం మంత్రివర్గ సమావేశంలో కేంద్ర పథకాల వినియోగంపై చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఈ ఈ అంశాన్ని ప్రస్తావించారు. అధికారులు మాత్రం చాలా అలసత్వంగా ఉన్నారండి, చాలా అలసత్వంగా ఉన్నారన్నమాట. ఎందుకంటే మనకి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను సక్రమంగా వాడుకోవటంలో అధికారులు ఫెయిల్ అవుతున్నారు. దానిపైనే నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా చంద్రబాబు నాయుడు అసహనం వ్యక్తం చేయడం జరిగిందనమాట. ఎవరు చంపించారు, ఎవరు చంపారు? నాలుగేళ్ల కిందట అవనిగడ్డలో డాక్టర్ కోట శ్రీహరి దారుణ హత్య. ఇప్పటి వరకు ఈ కేసు ఛేదించని పోలీసులు. నాటి వైకాపా ప్రజాప్రతినిధి అయిన ప్రజాప్రతినిధి ఆయన ప్రధాన అనుచరుడిపై ఆరోపణలు. దర్యాప్తును నీరుగార్చేసిన నాటి ఎస్పీ రవీంద్రనాథ్ బాబు, సిఐ రవికుమార్. సిఐడికి కేసు అప్పగించాలని ఇటీవల కూటమి ప్రభుత్వం నిర్ణయం. ఇప్పటి వరకు దర్యాప్తే మొదలుపెట్టని సిఐడి. తీగలాగితే అసలు పెద్దల హస్తం బయటపడే అవకాశం. ఇది వైకాపా ప్రభుత్వ హయాంలో కృష్ణా జిల్లా అవనిగడ్డలో అత్యంత కిరాతకంగా హత్యకు గురైన డాక్టర్ కోట శ్రీహరి, అరవై ఐదు సంవత్సరాలండి అతనికి. కేసును నాలుగేళ్ళు అవుతున్నా పోలీసులు ఇప్పటికీ ఛేదించలేదు. ఆయన్ను ఎవరు చంపారు, ఎందుకు చంపారనేది తేల్చలేదు. ఒక్క నిందితుడిని గుర్తించలేదు. అవసరమైన ఆధారాలు సేకరించలేదు. ఈ కేసులో నాటి వైకాపా కీలక ప్రజాప్రతినిధి, ఆయన ప్రధాన అనుచరుడి ప్రత్యక్ష ప్రమేయం, అవనిగడ్డలో పనిచేసిన నాటి పోలీసు అధికారి సహకారం ఉన్నాయన్న ఆరోపణలున్నాయి. మరి చూడండి, కేసు దర్యాప్తు అందుకే అవట్ల. బుడిబుడి అడుగుల హైడ్రోజన్ కార్లంట. పర్యావరణ రహిత చర్యలపై ప్రపంచం దృష్టి. రెండు వేల ముప్పై కల్లా భారీగా తయారయ్యే అవకాశం. ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో వాయు కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో పర్యావర్య పర్యావరణాన్ని పర్యవేక్షించే పరిరక్షించే కార్లపై ఆసక్తి నెలకొంది. ఇందులో భాగంగా హైడ్రోజన్ ఇంధన కార్లపై కంపెనీల దృష్టి సారించాయి. ఇప్పటికే ప్రయోగాత్మకంగా విజయం సాధించిన ఈ కార్లు ఆస్ట్రేలియా వంటి దేశాల్లో రోడ్లపై పరుగులు పెడుతున్నాయి. ఇది పరిస్థితి.
శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డూలు అంటండి అదనంగా తయారీకి తిరుమల తిరుమ తిరుపతి దేవస్థానం చర్యలు. శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డూలు ఇచ్చేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు చేపట్టింది. ఈ మేరకు అదనంగా లడ్డూల తయారీకి అవసరమైన పోర్టు సిబ్బంది నియామకానికి సిద్ధమవుతుంది. ఇది పరిస్థితి. అంతర్జాతీయ IT హబ్గా రాష్ట్రం, కోవర్కింగ్ సైబర్ నైబర్హుడ్ వర్కింగ్ స్పేస్లకు ప్రాధాన్యం, IT కేంద్రంగా విశాఖ, కనీసం లక్ష మందికి ఉపాధి, IT పాలసీకి ప్రభుత్వం ఆమోదం. మంచి చర్య అండి ఇదొకటి. చంద్రబాబు ఇక కేర్ ఆఫ్ వెలగపూడి. రాజధాని ప్రాంతంలో ఇంటి స్థలం కొనుగోలు. ముఖ్యమంత్రి చంద్రబాబు చిరునామా మారబోతోంది. గత ఐదేళ్లుగా సారీ గత పదేళ్లుగా ఆయన కృష్ణానది ఒడ్డున ఉండవల్లి కరకట్ట మార్గంలోని లింగమనేనికి చెందిన అతిథి గృహంలో ఉంటున్నారు. అమరావతి నిర్మాణం కొలిక్కి వచ్చాక సొంతిల్లు నిర్మించుకుంటానని పలుమార్లు చెప్పిన చంద్రబాబు ఇటీవల రాజధాని ప్రాంతంలో ఇంటి స్థలం కొనుగోలు చేశారు. వివిధ ప్రాంతాల్లో అన్వేషించిన అనంతరం వెలగపూడి రెవెన్యూ పరిధిలోని ఈ స్థలాన్ని ఎంపిక చేశారు. ఇరవై ఐదు వేల చదరపు గజాల ఈ ప్లాట్ ఈ సిక్స్ రోడ్డుకు ఆనుకొని ఉంది. ఇది ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు రైతుల పేరిట ఉన్న రిటర్నబుల్ ప్లాట్. ఇప్పటికే ఆ రైతులకు డబ్బు చెల్లించినట్లు తెలిసింది. ఇది వెలగపూడికి మారుతున్నారంట చంద్రబాబు నాయుడు గారు. కొట్టు మాకొద్దు, తాడేపల్లిగూడెం వైకాపా నేతల తీర్మానం. మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ సారథ్యంలో పార్టీ అభివృద్ధికి తాము పనిచేయలేమని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గ వైకాపా ప్రజాప్రతినిధులు, వార్డు ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తేల్చి చెప్పారు. ఇది పరిస్థితి అయితే. మరొక వార్త. పోలవరం పునరావాస పనులకు అదనపు ధరలు, జీవో ముప్పై ఐదు వర్తింపునకు ముఖ్యమంత్రి అంగీకారం, మంత్రిమండలి ముందుకు ప్రతిపాదన. ఆర్థికంగా భారమైన గోదావరి బసకచర్ల ప్రాజెక్టు చేపడదాం, ముఖ్యమంత్రి చంద్రబాబు. వైకాపా ప్రభుత్వం నిర్వాకం రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయల భారం, అదనపు భారం అంట. అమరావతిలో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల పనులకు మంత్రిమండలి ఆమోదం, మంత్రి నారాయణ వెల్లడి. వైకాపా చేసినటువంటి అలసత్వం దారుణాలకి మళ్ళా ఇప్పుడు అంటే అప్పట్లో నిర్మించినట్లయితే ఈ అదనపు భారం ఉండేది కాదనమాట. రెండు వేల ఐదు వందల ఏడు కోట్ల రూపాయల అదనపు భారం మనకు ఉండేది కాదు. తీరానికి మణిహారం, రాష్ట్రంలో మెగా షిప్ యార్డ్ ఏర్పాటుకు చర్యలు, కోవర్కింగ్ స్పేస్ ఏర్పాటుకు ప్రోత్సాహకాలు, వస్త్ర రంగంలో రెండు లక్షల మందికి ఉపాధి, మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు.
నేడు వినతులు స్వీకరించనున్న సీఎం చంద్రబాబు. అమరావతి అంటే మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో బుధవారం నిర్వహించనున్న ప్రజావేదిక కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొననున్నారు. ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించబోతున్నారు. ఈ ఉదయం అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఆయన పార్టీ కార్యాలయానికి చేరుకుంటారంట. అక్కడి నుంచి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. నెట్వర్క్ స్లోనో లేదా నా ల్యాప్టాప్ కరెక్ట్గా వర్క్ చేయట్లేదో అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి హ్యాంగ్ అవుతుంది. రేషన్ బియ్యం ఎగుమతితో నా వియ్యంకుడికి సంబంధం లేదు, అంబటి పేర్ని నాని ఆరోపణలపై మంత్రి కేశవ్ స్పందన. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అంట. పాఠశాల ఇంటర్మీడియట్ విద్యా సమీక్షలో మంత్రి నారా లోకేష్. ఇంటర్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకాలు అమలు చేస్తారంట. పోర్టులో వాటా కోసం రాక్షస రాజకీయం, ఆడిట్తో తప్పులు చూపించి కేసులు పెడతామని హెచ్చరిక. కాకినాడ పోర్టులో కేవీ రావు నుంచి అరబిందోకు వాటాల బదిలీ. పోర్టు అథారిటీ ఆధీనంలోనే స్టెల్లా ఎల్ నౌక. నౌకను ఆపగలిగే అధికారం అథారిటీకే. షిప్లో పేదల బియ్యం ఉన్నట్లు నా తనిఖీలో తేలింది. కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. నౌకలో నేడు అధికారుల బృందం సోదాలు. కుట్రదారైతే జగనేనంట.
ఆధునిక విద్యారంగంలో అధునాతన విద్యా ప్రణాళిక, నైపుణ్యాల శిక్షణతో అత్యుత్తమ విద్యా సంస్థగా కేఎల్ విశ్వవిద్యాలయం అంట. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షి పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. గనుల లూటి, క్వార్జ్ గనుల్లో గనుల లూటి. నెల్లూరు జిల్లా సైదాపురంలో ముఖ్య నేత ముడుపుల డీల్. వేల కోట్ల రూపాయల విలువైన ఖనిజ సంపద లూటీకి భారీ స్కెచ్. స్థానిక సీనియర్ ప్రజాప్రతినిధిని ముందు పెట్టి నడుపుతున్న ప్రభుత్వ పెద్దలు చట్టబద్ధమైన గనులు సైతం తమకు అప్పగించాలంటూ బెదిరింపులు. గనులు ఎవరివైనా సరే క్వార్జ్ ఖనిజం అంతా మాదే, మేం చెప్పిన ధరకు ఇవ్వాల్సిందే, ముఖ్యనేత సూచనలతో బెదిరింపులకు దిగుతున్న ప్రజాప్రతినిధి. ఆరు నెలలుగా అందరి గనులు నిలిపివేత, నిలిపివేసి నాలుగు గనులకే అనుమతుల వెనుక మతలబు ఏమిటి? వారిని బెదిరించి దారికి తెచ్చుకొని వేల కోట్ల రూపాయలు కొట్టేసే వ్యూహం. చట్టబద్ధమైన గనులు దుర్మార్గంగా నిలిపివేయడంపై యజమానుల ఆవేదన. ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా కొత్త పరిశ్రమ ఏర్పాటు పేరుతో షాపులు సారీ ఏర్పాటు పేరుతో పావులు చక్రం తిప్పుతున్న నెల్లూరుకు చెందిన సీనియర్ ప్రజాప్రతినిధి. Diversion drama utter flop. Chandrababu డైరెక్షన్లోనే పవన్ నాదెండ్ల ద్వయం రాద్ధాంతం. ప్రభుత్వ ఆధ్వర్యంలోని యాంకరేజ్ పోర్టు నుంచే బియ్యం ఎగుమతి. ఏది నిజం? ఎందుకండి ఇవన్నీ ఏది నిజమో అర్థం కావట్లా. ఈనాడు ఒకటి చెప్తుంది, ఇది ఒకటి చెప్తుంది. ప్రజలు తప్పుదారి పట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ వీడియోల్లో చూసాం ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ పోర్ట్లోకి వెళ్ళి బోట్లో వెళ్ళి మరి సినిమా పక్కీలో దాన్ని ఎలా పట్టుకున్నారనేది కూడా మనం చూసాం. ప్రీమియం ప్రీమియం చెల్లించకపోతే పంటల బీమాకు అనర్హులు. అది తడిసిన ధాన్యం రైతు కళ్ళల్లో దైన్యం. పీపీపీ విధానంలో ఐదు టెక్ టెక్స్టైల్స్ పార్కులు. రాజ్యసభ రేసులో బడాబాబులు అంట. అంటే ఏం లేదండి, ప్రలోభాలకు లొంగి వీళ్ళ పార్టీ నుంచి అంటే వైకాపా పార్టీ నుంచి తెలుగుదేశానికి మారుతున్నారు అన్నట్లుగా చెప్తున్నాడు అనమాట. వైకల్యం అనేది శరీరానికే, సంకల్పానికి కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడండి నీతి మాటలు. ధాన్యం తడిసి ధాన్యం రైతులు ఎంత అవస్థలు పడుతున్నారో చూడండి. అసలు చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి ఇది. ఇంతకు మించి వార్తలు సాక్షిలో చదవడానికే ఏముండవు.
దృష్టిలోపం ఉన్నవారి కోసం అధునాతన ఏఐ కళ్ళద్దాలంట. యూపీ కుర్రాడి ఘనిత ఘనత. ఐఐటి ముంబై టెక్ ఫెస్ట్లో ఆవిష్కరణ. హిందీ నేర్చుకుంటున్నందుకు నన్ను హేళన చేశారు. నిర్మలా సీతారామన్ గారు పాపం బాధపడుతున్నారండి. ఇవండి సాక్షి పేపర్లో వచ్చినటువంటి మెయిన్ వార్తలు. ఆంధ్రజ్యోతి అయితే అసలు ఇది పేపరే కరెక్ట్గా వర్కౌట్ అవ్వట్లా, ఏందో ఓపెన్ అవ్వట్లా నిన్నటి నుంచి. సరే అండి, వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.